ప్రతి ఒక్కరికి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. ఈ అంబేద్కర్ స్టేడియంలోనే కాదు, సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు, ఉమ్మడి జిల్లా ప్రజలకు, మరి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, ప్రధానంగా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు అందరికీ, దేశంలో ఉన్న తెలుగు ప్రజలకు, దేశ ప్రజలకు అందరికీ రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో వారి పక్షాన, నా పక్షాన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ప్రతినిత్యం శుభం కలగాలి, జయం కలగాలి, అందరు సుఖశాంతితో ఉండాలి, మనం అందరం మీరందరం మీరు అని ఆ దుర్గామాతకు వేడుకుంటూ, శ్రీరామచంద్ర భగవాన్కు వేడుకుంటూ, మరి మీ అందరి సుఖశాంతులు ఉండాలని కోరుకుంటూ, సరే మన మధ్యలో మాయ సిద్ధాంతి గారు ఉన్నారు. కొద్దిసేపట్లో పూజా కార్యక్రమం, జమ్మి చెట్టు పూజా కార్యక్రమం కూడా ఉంటుంది. ఈసారి పాలపీట తీసుకురాలి. మొన్న పోయినసారి పాలపీట తీస్తే వాడు పేపర్లో రాసిండు, దాన్ని కేసు తీసి పడేసాడు. అందుకే ఈసారి పాలపీట తీసుకురాలేదు. దానికి నాలుగు సంవత్సరాలు చేయలేదు. మీ పీటలు చూపెట్టి నాలుగేళ్ళు చేయలేడు కూర్చోవాలి నేను కదా. కూర్చోమంటారా మీరు? కూర్చోమంటే సపట్లు కొట్టుండు, లేదంటే సపట్లు కొట్టుండు. Okay right. ఏం మాట్లాడదాం చెప్పండి. నేను మీకు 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 అంత ఈజీగా అందుబాటులో రాను ఫోన్లో. అందుకే మీ అందరికీ ఏముంటుందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, జగ్గారెడ్డి పనులన్నీ చేసి పెడతాడు అని మీ అందరికీ ఉంటుంది. తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి సంగారెడ్డి నియోజకవర్గానికి, మీ సంగారెడ్డి పట్టణము నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి సంగారెడ్డి నియోజకవర్గానికి పాత బస్తీ, కొత్త బస్తీ, కొత్త కాలనీలు, సీసీ రోడ్లు, మీకు ఏం పనులు కావాలన్నా తప్పకుండా అవన్నీ ఇంకా మూడు మూడున్నర సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది, తెలంగాణ ఉంది కాబట్టి తప్పకుండా పనులను కూడా చేసి పెడతా. ఇగో సంతు వీడిని చెప్పండి, ఇక వీని మీద వాడు ఉండి మీకేం పనులు కావాలన్నా. నెక్స్ట్ మన చైర్మన్ క్యాండిడేట్ వీడే, మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్. మీకు అబ్బాయి చెప్తున్నా, చూసుకోండి, పనులు చేసుకోండి అందరు. అందరికి వినబడదా? ఓకే ఫైన్. నువ్వు రా. ఇల్లు ఉన్న గంజాయి తాగేటోడు ఉన్నా అన్న, ఎవరన్నా ఉంటే బంద్ చేయండి రా. గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ నరాలు ఖరాబ్ చేసుకోకండి, మీ నాలిక రుచిని చంపుకోకండి, మీ లైఫ్లు ఖరాబ్ చేసుకోకండి. దయచేసి ఈ దసరా పండుగ రోజు ప్రతి యువకుడికి చెప్తున్నా, గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకండి, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకండి. ఇది ఒక సూచన.